ఆయన చేసినటువంటి కృషికి ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళందరికీ కూడా, ముఖ్యంగా ఈ ప్రాంతాల్లో, ఈ ప్రాంతాల్లో కాదు ఏ ప్రాంతాల్లోనైనా కుటుంబానికి మహిళ మూల స్థానం. మహిళలు బాగుంటే అందరూ బాగుంటారు. మహిళలు ఆరోగ్యంగా ఉంటే కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉంటుంది. మహిళ ఆనందంగా ఉంటే కుటుంబంలో ఉండేటటువంటి పిల్లలు పెద్దలు అందరూ ఆనందంగా ఉంటారు. మహిళల ఆరోగ్యం అవసరం. రాబోయే మన తరాలు, మన పిల్లలు ఆనందంగా చక్కటి విజ్ఞానాన్ని కలిగి వాళ్ళు పెరగాలి. మంచి చదువులు కావాలి. మన ప్రాంతపు ఆరోగ్యాన్ని మనం జాగ్రత్తగా చూసుకోగలగాలి. మన ధర్మాన్ని మనం చక్కగా పాటించుకోగలగాలి. ఆ తర్వాత మన ప్రకృతి వనరులని మంచిగా వాడుకోగలిగేట్టుగా పెంచుకోగలగాలి. ఇవి బాగుంటే మనం బాగుంటాం. ఈ చెట్లు చేమలు కొండలు లేకపోతే మనకి బ్రతుకుందా? లేదు. ఇక్కడి నుంచి క్రిందకి పారేటటువంటి నీరు కలుషితమైతే మనం బ్రతకగలమా? లేదు. కానీ కొందరికి కలిగేటటువంటి ఆశల వల్ల, ఆధిపత్యపు పోరు వల్ల చెట్లని మనం లేకుండా చేసుకునే స్థితి ఏర్పడుతోంది. చెట్లని నరికి పారవేసే స్థితిని మనం చూస్తున్నాం. చెట్లు మనకి ఎంతో ఉపకారం చేస్తాయి, కానీ అలాంటి చెట్లని మనం నరికేస్తున్నాం. నీళ్లు మనకి ప్రాణం పోస్తాయి, అలాంటి నీళ్ళని మనం కలుషితం చేస్తున్నాం. జంతువులు మనకెంతో ఉపకారం చేస్తాయి, అలాంటి జంతువుల్ని మనం నిర్మూలన చేసే ప్రయత్నం చేస్తున్నాం. మనందరికీ ఒక నానుడి అలవాటు ఉండి ఉంటుంది. మేము అందిస్తాం, అది మీకు తెలుసునా తెలియదో చెప్పండి. చెప్పమంటారా? మానవ సేవయే మానవ సేవయే మాధవ సేవ. ఎంతమందికి తెలుసునిది? బాప్ రే బాప్. ఎంతమందికి ఇది నచ్చుతుంది? నిజమేనా? మానవ సేవయే కరెక్టా? నిజం.
నేనే అడుగుతా చెప్పండి, ఈ చెట్లు ఎవరు పుట్టించాడు? ఏమ్మా? దేవుడు. మననెవరు పుట్టించాడు? దేవుడు. జంతువుల్ని ఎవరు పుట్టించాడు? పక్షులని, మిగతా క్రిమి కీటకాలని, కొండలని, కోనలని, ఆ సెలయేళ్లని దేవుడే. అన్నిటినీ పుట్టించిన వాడు దేవుడేనా? దేవుడే. మరి దేవుడే అన్నిటినీ పుట్టిస్తే మనం అందరం కూడా ఒకే కుటుంబం వాళ్ళమా కాదా? వినపట్టలే కదా. మరి ఒక కుటుంబంలో ఉండే వాళ్ళు ఒకడు కొంచెం బలం ఉంది కదా అని మిగతా వాళ్ళని చావగొట్టాడు అనుకోండి, మరి ఆ తల్లికి తండ్రికి ఇష్టం అవుతుందా? కాదు కదా. మరి చెట్లు పుట్టించింది దేవుడే, జంతువులు పుట్టించింది దేవుడే, నదులు పుట్టించింది దేవుడే, మనని పుట్టించింది కూడా దేవుడే. కానీ చెట్లని నరికేది ఎవరు? ఆ? మానవులు. జంతువులు ఎప్పుడైనా నరుగుతాయా? పక్షులు ఎప్పుడైనా నరుగుతాయా? నరకవు. పక్షులని చంపేది ఎవరు? మానవులే. ఆ మార్కులు కూడా మానవుడికే. నీళ్ళని పాడు చేసేదెవడు? జంతువులు ఎప్పుడైనా నీళ్ళని పాడు చేస్తాయా? కలుషితం చేస్తాయా? చేయవు. చేసేదెవరు? మానవుడే. కొండలని పిండి చేసేదెవరు? ఇదివరకు కొండలు గుర్తులుగా ఉండేవి, నదులు గుర్తులుగా ఉండేవి కదా. మన వాళ్ళు ఇదివరకు ఏదైనా దస్తావేజులు రాసేటప్పుడు ఈ కొండలు నదులు ఉన్నంత వరకు ఇవి చిరస్థాయిగా సాగుతూ ఉండాలి ధర్మము అని ఇలా రాసేవారు. ఇప్పుడు ఆ కొండలు ఉంటున్నాయా? ఎవరు కొట్టేస్తున్నారు? మనుషులే. నదులని ఇంకిపోయేటట్టు చేసేదెవరు? మనుషులే. ఇప్పుడు మీరే చెప్పండి అయ్యా, దేవుడు పుట్టించిన పక్షులు, పశువులు, కొండలు, చెట్లు ఇవి కూడా ఆయన తన సంతానం అనుకుంటాడు, మనని కూడా తన సంతానమే అనుకుంటాడు. అవునా? అవును. ఆయన సంతానంలో ఒకటైన మనం మిగతా వాటిని నాశనం చేస్తున్నాం. అప్పుడు దేవుడికి ఆనందమా? ఆలోచించి చెప్పండి.
మీకు ముగ్గురు పిల్లలుంటే అందులో ఒక పిల్లాడు మిగతా ఇద్దరిని చావగొట్టాడు అనుకోండి, మీకు సంతోషమా? కాదు. మరి చెట్లని, జంతువులని, పక్షులని చంపేది ఎవరు? నీళ్ళని, కొండలని, నేలని, గాలిని పాడు చేసేది ఎవడు? అంటే ఇప్పుడు మానవుడు అంటే దేవుడికి సంతోషమా? ఆలోచించి చెప్పండి. మరి మనిషిని చూస్తే దేవుడికి సంతోషమా? అది ఇవన్నీ చేసేది ఎవడు? మానవుడే. పోనీ ఇంకో మాట అడుగుతా చెప్పండి. దేవుడు మనందరికీ మంచి నాల్కనిచ్చాడు, అవునా? నాల్కని దేనికి వాడతాం మనం? మాట్లాడడానికి. ఏ మాట మాట్లాడడానికి? ఎదటవాణ్ణి హింసించడానికి. అలాంటి మాటలా? కాదు. ఎదటివాణ్ణి రకరకాలుగా ఒత్తిడి తెచ్చి మార్పులు చేయడానికా? కాదు. మంచి మాట, నోరు మంచిదైతే అని అంటారు కదా, మంచి మాట ఆడండి అని ఇచ్చాడు. మరి ఈ నోటితోటి అబద్ధాలు ఆడే ప్రాణి ఎవరు? అది కూడా మనిషి. జంతువులు ఎప్పుడైనా ఆడతాయా? పక్షులు ఎప్పుడైనా ఆడతాయా? చెట్లు ఎప్పుడైనా ఆడతాయా? ఏంది ఎవరు అబద్ధాలు ఆడేది? ఎవడైనా ఒకళ్ళు చెయ్యొద్దండి, నేను ఎప్పుడూ అబద్ధాలు ఆడలేదండి అని. ఎవరైనా పర్లేదు, చిన్నోళ్ళు పెద్దోళ్ళు, పోనీ పైన కూర్చున్నోళ్ళు, పోనీ మైకు పట్టుకున్న ఆయన, ఎవడైనా చెయ్యెత్తితే అది ఇంకో పెద్ద అబద్ధం, అవునా కదా? మరి ఇలాంటి మనిషిని చూస్తే దేవుడికి సంతోషమా? ఇప్పుడు చెప్పండి, మీరేమంటున్నారు ఇందాక? అలాంటి మానవ సేవ ఏ అంటున్నారు మీరు. ఇప్పుడు చెప్పండి, అలాంటి మనిషికి సేవ చేస్తే మాధవుడికి సంతోషమా? చెప్పండి, మానవ సేవ ఏ మాధవ సేవ? ఎంతమంది ఇప్పుడు చేయెత్తుతారు? ఎత్తండి. అరే ఏంది ఒక్కడు ఎత్తకపోతుంది? బంధువులారా, మన బుద్ధిని పాశ్చాత్య దేశాలకు సంబంధించిన వ్యక్తులు పాడు చేశారు.
మనిషికి ప్రధానమైనది ఏది? బుద్ధి. ఇది పాడైతే అన్నీ పాడవుతాయి. మన దేశాన్ని ఆక్రమించి మన అడవులని, అడవుల్లో ఉండే మనుషుల్ని, జంతువులని అన్నిటినీ పాడు చేసి చివరికి మన బుద్ధుల్ని కూడా పాడు చేసి పోయారు వాళ్ళు. మానవ సేవయే మాధవ సేవ అనే ఇలాంటి ఒక నానుడిని మనకి అలవాటు చేసి పోయారు వాళ్ళు. కానీ నిజానికి దేవుడు ఎక్కడ ఉంటాడో చెప్పండి. దేవుడు ఎక్కడ ఉంటాడు? అరే మన చుట్టూ ఉన్నాడండి. నీలో ఉన్నాడయా, నాలో ఉన్నాడు, ఆయనలో ఉన్నాడు, ఈయనలో ఉన్నాడు, ఈయనలో ఉన్నాడు. మన అందరిలోనూ దేవుడు ఉన్నాడా లేడా? గుండె మీద చెయ్యేసుకు చెప్పండి, నాలో దేవుడు ఉన్నాడు. అందరిలో ఉన్నాడు. అందరిలోనే కాదు, అన్ని వస్తువుల్లో కూడా ఉన్నాడు. ఈ చెట్లలో ఉన్నాడు. ఎంత అందంగా ఉన్నాయండి ఆ చెట్లు. వానొచ్చినా నిలబడతాయి, గాలి వేసినా నిలబడతాయి, ఎండొచ్చినా నిలబడతాయి. దాని దగ్గరికి వెడితే చల్లటి నీడనిస్తాయి, చక్కటి గాలినిస్తాయి. మనం వదిలినటువంటి చెడు గాలిని అవి తీసుకుంటాయి, శుద్ధి చేస్తాయి, తిరిగి మళ్ళీ మనకి మంచి గాలినిస్తాయి. ఎంత ఉపకారం చేస్తున్నాయండి ఆ చెట్లు.